చెప్పించాను, 9:30 అవ్వంగానే చేయి చూపించు, ఆపేస్తానని చెప్పాను. Okay, right. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10 నుంచి 12 వరకు. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకునవలెను. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయలేడు. ఈ పునాది యేసు క్రీస్తే. మనము విశ్వాసము అన్నటువంటి మన పునాది, మన జీవితాలకు నిత్య జీవము అన్నటువంటి పునాది, మన జీవితాలకు నూతనమైనటువంటి జీవము అన్న పునాది, మన జీవితాలకు మనం ఇంతవరకు చదివిన వాక్యం ఏదైతే చదివామో, గొర్రెపిల్లకు సింహాసనాసీనుడై ఉన్నటువంటి వాడి ఎదుట మనము నిలబడి ఆ కోటాను కోట్ల ప్రజలలో మనము కూడా ఉండి ఆయనకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని చెప్పాలి అంటే ఈ పునాది మీద మనం ఇల్లు కట్టుకోవాలి. ఈ పునాది మీద మన జీవితాలు కట్టుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభువు గనక పునాదిగా లేకుండా మీ విశ్వాసం ఉంటే కేవలము ఆయన ఇచ్చే అభిషేకం, కేవలము ఆయన ఇచ్చే తావీజులు, కేవలము ఆయన ఇచ్చే స్వస్థతలు, కేవలము ఆయన ఇచ్చే ఆశీర్వాదాలపైన మీ ఇల్లు కట్టుకొని ఉంటే, మీ విశ్వాసం కట్టుకొని ఉంటే, ఒకరోజు గాలి వస్తుంది, ఒకరోజు తుఫాన్ వస్తుంది, చెల్లా చెదరై పోతారు. అంటే ఏం చెప్తున్నానంటే దుంపనాశనం అవుతారని చెప్తున్నాను. బేసిక్గా యేసు క్రీస్తు అనే బండ పైన, ఆ పునాది పైన గనక మీ విశ్వాసపు ఇల్లు కట్టుకొనకుండా ఉంటే, మీ విశ్వాస జీవితము యేసు క్రీస్తు అన్నటువంటి వ్యక్తి పైన కాకుండా ఆయన ఇచ్చే కొన్ని ఆశీర్వాదాల పైన గనక మీరు కట్టుకుంటే మనకంటే దరిద్రమైన క్రైస్తవ జీవితం ఇంకొకడు జీవించట్లేదు. ఆశీర్వాదాలు ఇచ్చేవాడిని వదిలిపెట్టి ఆశీర్వాదాల వెనుక పరిగెట్టే క్రైస్తవ్యము అస్సలు క్రైస్తవ్యం కానే కాదు. జాగ్రత్త పడాలి. ఆశీర్వాదాలు ఇచ్చేవాడు దేవుడు, కానీ ఆశీర్వాదాలు దేవుడు కాదు. ఆయన షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ఏమన్నారు? మా దేవుడు మమ్మల్ని రక్షించే సమర్థుడు, ఆయన ఆశీర్వదించగలడు. ఒకవేళ ఆయన ఆశీర్వదించకపోయినా పర్వాలేదు. అది మన క్రైస్తవ వైఖరి అయి ఉండాలి. సాలలో పశువులు ఉన్నా లేకపోయినా, అంజూరపు చెట్లు ఫలించినా ఫలించకపోయినా యెహోవాయందు నేను ఆనందించుచున్నాను. ఇది మన వైఖరి అయి ఉండాలి. అలాగని చెప్పి ఆయన మనకు ఇవ్వకుండా ఉంటాడా? మానవ మాత్రమే మనమే మన పిల్లలకు వాళ్ళు రొట్టె అడిగితే ఏమిస్తాం? రాయిస్తామా? రొట్టె ఇస్తాం.
చేప అడిగితే కప్పలో పాములో ఇస్తామా? చేపలో ఇస్తాం. అలాంటిది మన ప్రభువు మహా దేవుడు, ఆయన మనకు కావలసింది ఇవ్వకుండా ఉంటాడా అని దేవుని వాక్యం మనల్ని ప్రశ్నిస్తా ఉంది. రెండో మాట, మొదటి మాట the only foundation, కేవలము యేసుక్రీస్తు మాత్రమే మన విశ్వాసానికి పునాది అయి ఉండాలి. రెండవది ఒకసారి చూడండి, మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవలసిందేమనగా మీరు సిలువ వేసినట్టు, అపొస్తలుల కార్యం నుంచి చదువుతున్నాను, మీరు సిలువ వేసినట్టు మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసు క్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు. ఇల్లు కట్టువారెవరైనా మీరు తృణీకరించు రాయి అయిన ఆ రాయి మూలకు తలరాయి ఆయెను, మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామముననే మనకు రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమందును రక్షణ పొందలేము అనెను. రెండవ మాట, కేవలము యేసుక్రీస్తు అన్నటువంటి నామములోనే రక్షణ ఉంది. కేవలము యేసుక్రీస్తు అన్నటువంటి మాటలోనే మోక్షం ఉంది. కేవలము యేసుక్రీస్తు అన్నటువంటి మాటలోనే, ఆ నామములోనే మనకు నిర్వాణమన్నా, మోక్షమన్నా, రక్షణన్నా, పరలోకమన్నా, నిత్య జీవమన్నా, ఏదైనా అనుకోండి, దానికి ఏదైనా పేరు పెట్టండి, చివరికి యేసు క్రీస్తు అన్నటువంటి నామములో మాత్రమే అది సాధ్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు యేసు క్రీస్తు అన్నది మనము ఆలోచించాలి. దేవుని వాక్యము చెప్పేదాన్ని మనము తూచా తప్పకుండా తీసుకుంటాం. అదే ఫౌండేషన్, అదే పునాది నిన్న మనం వేసుకున్నాం. ఆ పునాది ఆధారంగా ఈ no other name, there is no other name on the face of the earth, ఈ భూలోకం పైన కానీ మరి పరలోకంలో కానీ ఇంకా ఏ లోకంలో కూడా యేసు క్రీస్తు అన్న పేరు తప్ప, ఆ నామము తప్ప ఇంకా ఏ నామములోనూ మనకు రక్షణ లేదు. ఏ నామమునకు అంత ఘనత దేవుడు ఇవ్వలేదు. యోహాను సువార్త 14వ అధ్యాయం, తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమై నన్ను నమ్ముడి. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు నా నామమందు దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేస్తాను. ఈ మధ్య కాలంలో మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు ఏసునామంలో ఏసునామంలో అంటూ ఉంటాం. అంటే బేసిక్గా ఇది అదొక ఫ్యాషన్ అయిపోయింది. ప్రార్థన అయిపోయింది అని చెప్పడం కోసం ఏసునామం అనాలన్నమాట. ఏసునామంలో అనగానే అందరూ ఆమేన్ అంటారు.
అది ప్రార్థన అయిపోయింది అని చెప్పడం కోసం ఒక సూచనగా మార్చేసాం దాన్ని. కానీ నిజానికి యేసు నామములో అంటే ప్రార్థన అయిపోయినందుకున్న సూచన కాదు. యేసు నామములో అంటే మనకు యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో చెప్పినట్లుగా, మీరు నాయందు విశ్వాసముంచినట్లుగా మీరు నా నామమున దేనిని అడుగుదురో, అంటే నేనిచ్చినటువంటి, నేనేసినటువంటి పునాది మీద నిలబడి నేను చెప్పినటువంటి నా నామము దేంట్లో అయితే రక్షణ ఉందో ఆ నామాన్ని నమ్ముకుని దేన్ని అయితే ప్రభువుగా మీరు స్వీకరించారో ఆ అధికారము క్రిందికి వచ్చి మీరు అడిగితే, ఎవరిని అడిగితే, మీరు నా నామమున నన్నేమి అడిగినా నేను చేస్తాను అని ఎవరంటున్నారు? మన ప్రభు అయిన యేసు అంటున్నాడు. మన ప్రభు అయిన యేసు, మీరు తండ్రిని అడిగితే తండ్రి నన్ను మీరు ప్రేమించుతున్నారు కాబట్టి, నా మీద విశ్వాసం ఉంచుతున్నారు కాబట్టి ఆయన చేస్తాడు అని ఎలా చెప్పాడో, అదే మాటను మీరు నన్ను నా నామమున ఏమడిగినా నేను చేస్తాను అంటున్నాడు. అంటే ఇప్పుడు టు జీసస్ అని రాసి కింద జీసస్ నేమ్ అని పెట్టాలా? ఇల్లాజికల్ థింకింగ్, ఏమాత్రము తర్కము లేని మాటలవి. యేసు నామములో అంటే అర్థం ఏమిటంటే యేసు ఇచ్చినటువంటి అధికారంలో. యేసు నామములో అంటే అర్థం ఏమిటంటే we identify with this person, క్రీస్తు అన్నటువంటి వ్యక్తితో మా గుర్తింపు ఉంది. We submit to his will. ఆయన చిత్తము క్రింద మేము బ్రతకాలి అని ఆశపడుతున్నాం. మేము ఆయన నామము అన్న ఆయన అధికారము క్రింద మేము ప్రార్థన చేస్తున్నాం. We represent him as our king. మేము ఆయన మా